Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు కరకరలాడే మురుకుల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే ఆయిల్ పీల్చకుండా చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని మూడు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకుని జల్లిస్తున్నాను. ముందుగా ఒక కప్పు పొడి బియ్య పిండి వేసి జల్లిస్తున్నాను. మూడు కప్పుల పొడి బియ్య పిండిని కూడా ఇదే విధంగా జల్లించుకోవాలి. పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి ఇలా జల్లించుకోవడం వల్ల. మూడు కప్పుల పొడి బియ్య పిండిని కూడా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల శనగపిండిని వేసుకొని జల్లిస్తున్నాను. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసుకుని జల్లించాను. రెండవ కప్పు శనగపిండిని కూడా వేసుకొని జల్లిస్తున్నాను. మొత్తం పిండిని కూడా ఇలాగే జల్లించుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేనైతే ఇక్కడ రెండున్నర టీ స్పూన్ల వరకు సాల్ట్ వేశాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల వరకు కలోంజీ సీడ్స్ వేశాను. మీ దగ్గర నువ్వులుంటే నువ్వులైనా వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల వాము కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఒక టీ స్పూన్ వేసుకొని చేతిలో వేసి ఇలా నలిపి వేసామంటే ఫ్లేవర్ బాగా పడుతుంది పిండికి. రెండవ టీ స్పూన్ కూడా వేసుకొని ఇలాగే నలిపి వేసుకున్నాను. రెండు టీ స్పూన్ల కారపొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ వేడివేడి ఆయిల్ కానీ కాచి వేసుకోవాలి. బటర్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి బటర్ అయితే రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసుకొని కలిపేసుకోవచ్చు. కలిపిన తర్వాత పిండి ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాకుంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంతకంటే ఎక్కువ లూజ్గా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. లూజ్గా ఉంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా పైన మొత్తం పిండికి పట్టించేస్తున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సిలిండర్ షేప్లోకి చేసుకుంటున్నాను, మురుకులు గొట్టంలో నింపే విధంగా. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసుకొని పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని తీసేసుకున్నాను. మురుకులు గొట్టానికి పెట్టేస్తున్నాను. ఈ మురుకులు గొట్టం లోపల ఆయిల్ని రాసి పెట్టేసుకోవాలి. పిండి పెట్టేసి కిందికి ప్రెస్ చేసినప్పుడు పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది. ఇలా ఆయిల్ రాసేసుకున్న తర్వాత మురుకుల పిండిని ముప్పావంతు నింపేస్తున్నాను. పిండిని ముప్పావంతు నింపేసుకున్న తర్వాత దీనిపైన మూత అనేది టైట్గా పెట్టేసుకోవాలి, లూజ్గా పెట్టకూడదు.
ఇలా బాగా గట్టిగా పెట్టేసుకున్న తర్వాత మనము నిలబెట్టకుండా ఇలా ప్లేట్లో పండేసి పెట్టేసుకోవాలి. పిండి అనేది కిందికి దిగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ రాసేసి రెడీగా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకొని ఆయిల్ రాసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో ఇలా మురుకుల్ని చుట్టేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్ అయినా చుట్టేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవారైతే ఇలా చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. చిల్లుల గరిటకి ఆయిల్ రాసి కూడా రివర్స్ చేసి మనము ఇలా పిండేసుకొని కూడా డైరెక్ట్గా గరిటెతో కూడా వేసుకోవచ్చు. మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్లో చేసుకోవచ్చు. ఇలా మనము ఒక ఆయిల్ కవర్ మీద వేసేసుకొని ఒక వాయి ఆయిల్లో వేసేసుకొని అవి కాలేలోపు మరొక వాయిని ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క మురుకుని చేతితో ఈజీగా తీసేసుకోవచ్చు. కవర్ని ఒక సైడ్కి తీసేసుకొని ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. ఆయిల్ అనేది కొద్దిగా పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి మంచి కలరు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే క్రిస్పీగా కూడా వచ్చేస్తాయి. రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మనము మరోవైపు తిప్పేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టేసామంటే ఇవి చెదిరిపోతాయి, ఆయిల్లో విరిగిపోయినట్టు వచ్చేస్తాయి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిపోయి అడుక్కు వచ్చేస్తాయి ఈ మురుకులు. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవచ్చు. ఈ మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. మిగతా మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్లో వచ్చేసాయో. అలాగే ఆయిల్ కూడా పీల్చవండి ఈ మురుకులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.